రాజ్యమాతగా ఆవు, ప్రభుత్వం కీలక నిర్ణయం, దేశంలోని తొలి రాష్ట్రం. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మహారాష్ట్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆవును రాజ్యమాతగా ప్రకటిస్తూ ఏక్నాథ్ షిండే ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. వేదకాలం నుంచి ఉన్న దేశీయ గోవుల ప్రాముఖ్యత, వాటికి సంబంధించిన అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు మహారాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక మరికొన్ని రోజుల్లోనే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న మహారాష్ట్రలో ఈ నిర్ణయం తీసుకోవడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. హిందువులు పవిత్రంగా పూజించే ఆవును జాతీయ జంతువుగా ప్రకటించాలని హిందూ సంఘాలు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా మహారాష్ట్రలో అధికారంలో ఉన్న బీజేపీ, షిండే శివసేన, అజిత్ పరివార్ ఎన్సీపీ కూటమిలోని మహాయుతి ప్రభుత్వం సోమవారం కీలక నిర్ణయం తీసుకుంది. దేశవాళీ ఆవులను రాజ్యమాత, గోమాతగా ప్రకటించింది. ఈ మేరకు ఏక్నాథ్ షిండే సర్కారు ఉత్తర్వులు వెలువరించింది. మన భారతదేశ సంప్రదాయంలో పూర్వపు కాలం నుంచి ఆవులకు ఉన్న సాంస్కృతిక ప్రాధాన్యతను గుర్తిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. పాడి పరిశ్రమ అభివృద్ధి శాఖ ఆమోదించిన ప్రభుత్వ తీర్మానం ప్రకారం రాజ్యమాత హోదాను కేవలం దేశీయ ఆవులకు మాత్రమే వర్తింపజేస్తామని స్పష్టం చేసింది. వేదకాలం నుంచి భారతదేశ ఆవుల ప్రాముఖ్యతను పరిగణనలోకి తీసుకున్న ఏక్నాథ్ షిండే సర్కారు మానవ పోషణలో దేశవాళీ ఆవుల పాత్ర కీలకంగా ఉందని పేర్కొంది. అంతేకాకుండా ఆవు పాల ప్రాముఖ్యత, ఆయుర్వేద పంచగవ్య చికిత్సలు, సేంద్రియ వ్యవసాయంలో ఆవు ఎరువుల వినియోగం ఉందని తెలిపింది. ఎన్నో రకాలుగా దేశవాళీ ఆవులు మనకు ఉపయోగపడుతున్నాయని మహారాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నేతృత్వంలో సోమవారం భేటీ అయిన మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకున్నది. దేశీయ ఆవుల పెంపకం కోసం రోజుకు యాభై రూపాయలు మంజూరు చేసే సబ్సిడీ పథకానికి ఆమోదం కల్పించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యవసాయం, పాడి పరిశ్రమ అభివృద్ధి, పశు సంవర్ధక శాఖలో దేశీయ ఆవుల ప్రాముఖ్యతను పరిగణనలోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల భారతదేశ సమాజంలో ఆవుల ఆధ్యాత్మిక, శాస్త్రీయ, చారిత్రక ప్రాముఖ్యతను తెలియజేస్తుందని పేర్కొన్నారు. ఇక ఈ నిర్ణయంతో దేశంలోనే ఒక జంతువుకు రాజ్యమాత హోదా కల్పించిన మొదటి రాష్ట్రంగా మహారాష్ట్ర నిలవటం గమనార్హం. ఈ నిర్ణయం వెలువడిన తర్వాత స్పందించిన Maharashtra deputy C M, B J P senior నేత దేవేంద్ర ఫడ్నవీస్ దేశీయ ఆవులు రైతులకు ఒక వరమని, కాబట్టి వాటికి రాజ్యమాత హోదా ఇవ్వాలని నిర్ణయించినట్లు చెప్పారు. అంతేకాకుండా దేశవాళీ ఆవుల పెంపకానికి కూడా సహాయం అందించడానికి కృషి చేస్తామని తెలిపారు.